Hi friends, welcome to our channel. Sita కోసం అందరూ కూడా ఇంటి దగ్గరే బయట నుంచొని వెయిట్ చేస్తూ ఉంటారు. కావాలని అర్చన ఇలా మాట్లాడుతుంది. ఇదేంటి మహా, ఇంకా సీత రాలేదు, సీతని ఎప్పుడెప్పుడు చూస్తానా అని చాలా ఎగ్జైటింగ్గా ఉంది అని చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు మహాలక్ష్మి కూడా అవును నాకు కూడా అలానే ఉంది, నేను వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పటంతో రేవతికి కోపం వస్తూ ఉంటుంది. అంత ఇదిగా మాట్లాడకండి వదిన, లేని ప్రేమను అలాగా బయటికి చూపించకండి, చండాలంగా ఉంది చూడటానికి అని చెబుతూ ఉంటుంది. మహా కోపంగా చూడటంతో ప్రీతి ఉషలు చెబుతూ ఉంటారు. అదేంటి అలా మాట్లాడుతున్నావు, మా పిన్నికి మా పెద్దమ్మకి వీళ్ళకి ఎంత ఇష్టమో తెలుసా సీత వదినంటే, నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు, సీత కోసం ఏమైనా చేస్తారు వాళ్ళు అని చెప్పడంతో అవునవును చూస్తూనే ఉన్నాను, ఎవరి కోసం ఎవరు ఏం చేస్తారో అని అనటంతో ఇక మహాలక్ష్మి అర్చన అంటారు. ఎందుకు అలా మాట్లాడుతున్నావు, వచ్చినప్పటి నుంచి నువ్వు గొడవలు పెడుతూనే ఉన్నావు, పోలీసుల ముందు కూడా మా మీద అనుమానం వచ్చేలాగా మాట్లాడావు అని ప్రశ్నిస్తూ ఉంటారు. అందరి ముందు మా పరువు పోయేలాగా మాట్లాడుతున్నావు అని నిందిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు రేవతి అంటుంది, మరి నా పరువు పోయేలాగా మీరు కూడా మాట్లాడారు కదా అని తిరిగి అడగటంతో నువ్వు మాట్లాడకు, నువ్వెక్కువ మాట్లాడావంటే నిన్నిప్పుడే ఇంట్లో నుంచి మెడపట్టి బయటికి గెంటేస్తా అని మహాలక్ష్మి బెదిరిస్తూ ఉంటుంది. బెదిరించడానికి నువ్వు ఎవరు, ఈ ఇల్లు మా అన్నయ్యది, నీది కాదు, నేను రామ్ సీతల కోసం వచ్చాను, వాళ్ళ మంచి కోరేదాన్ని నేను అని రేవతి అనటంతో అయితే నువ్వు రామ్ సీతల గురించే మాట్లాడు, ఇంకొక విషయం గురించి మాట్లాడకు అని అర్చన అంటుంది. గిరికి కోపం వస్తూ ఉంటుంది. అవును ఇదంతా రేవతి వల్లే అని చెప్తూ ఉంటాడు. అవును మరి నీకు గొడవలంటే అస్సలు పడదు కదా అని అడుగుతూ ఉంటుంది రేవతి. జనాకి కోపం వచ్చి ఆపుతారా లేదా ఈ గొడవ, అసలు జరిగే సిచ్యువేషన్ ఏంటి, మీరు మాట్లాడే మాటలేంటి, ఎందుకు ఇలాగా పరువు పోయేలా మాట్లాడుతున్నారు, మనం బయట ఉన్నాము అది గుర్తుందా, కాసేపు అందరూ సైలెంట్గా ఉండండి అని కోప్పడటంతో అందరూ కామైపోతారు. ఇంతలో కారు వస్తుంది. రామ్ సీత చలపతి అందరూ ఇంటికి వస్తారు. ఇకప్పుడు రామ్ కారులో నుంచి దిగి సీతని కూడా దింపుతాడు. సీతని పట్టుకొని లోపలికి తీసుకువస్తూ ఉంటాడు. ఇక జన సంతోషంగా మాట్లాడుతూ ఉంటాడు. సీత వచ్చేసావా, నీకోసమే ఇందా నుంచి చాలా టెన్షన్ పడుతున్నాం సీత, బాగానే ఉన్నావు కదా అని అడుగుతూ ఉంటాడు. మహాలక్ష్మి అర్చన కూడా సీత నువ్వు బాగానే ఉన్నావు కదా, నీకోసమే ఇందా నుంచి వెయిట్ చేస్తున్నాం సీత, నీకేం కాలేదు కదా అని లేని ప్రేమను ఒలకపోస్తూ ఉంటారు. రేవతి అయితే సీతను దగ్గరికి తీసుకొని నువ్వు బాగున్నావు కదా సీత, నిన్ను ఆ దేవుడే కాపాడాడు అని చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు సీతకి కొంచెం నీరసంగా ఉంది, ముందు లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం అని రామ్ చెబుతూ ఉంటాడు. మహాలక్ష్మి అంటుంది, ఆగు రామ్, సీత ఇప్పుడే చాలా ప్రమాదం నుంచి బయటపడింది, హారతి ఇచ్చి లోపలికి తీసుకువెళ్దాం, అర్చన హారతి తీసుకురా అని చెప్పడంతో అర్చన తీసుకువస్తుంది. మహాలక్ష్మి గుమ్మం దగ్గరే సీతకు హారతి ఇచ్చి దిష్టి తీస్తుంది. ఇక లోపలికి అడుగుపెట్టి రామ్ సీతలు బయటికి వెళ్తారు. అర్చన ఆ దిష్టిని పారపోస్తూ ఇలా అనుకుంటుంది, అసలు సీతని పాడి బయట పెట్టి ఇలాగ చేద్దాం అనుకుంటే ఇలాగ ప్రమాదం నుంచి తప్పించుకొని మరి మళ్ళీ బ్రతికి బయటపడింది, ఇప్పుడు మమ్మల్ని చంపుతుంది అని చెప్పి తిట్టుకుంటూ ఉంటుంది. ఇక లోపలికి తీసుకువెళ్ళి సీతని కూర్చోపెట్టి మాట్లాడుతూ ఉంటారు. సీత నువ్వు బాగానే ఉన్నావు కదా అని చెప్పి మహాలక్ష్మి అలా సీత పక్కన కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది. నేను బాగానే ఉన్నాను అని చెబుతూ ఉంటుంది. కిడ్నాపర్స్ నిన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టారో ఏంటో, నీకేమీ కాలేదు కదా, అసలు నీకు ఇలా కిడ్నాప్ జరుగుతుందని తెలుసుంటే నేను గుడికి వాళ్ళతో పాటు నిన్ను పంపించేదాన్ని కాదు సీత అని చెబుతూ ఉంటుంది. విద్యాదేవి టీచర్ ఎన్ని అపశకునాలు జరుగుతున్నాయి, వెళ్ళొద్దు అని ముందు నుంచే హెచ్చరిస్తూ ఉన్నారు, కానీ మీరే వినకుండా సీతని పంపించారు అని చలపతి చెబుతూ ఉంటాడు. నువ్వు నోరు మూస్తావా అని అడుగుతూ ఉంటుంది. నోరు మూయటం ఎందుకు, ఇదంతా ప్రీతి ఉషలు వదిలేసి వెళ్ళటం వల్లే జరిగింది అని చెబుతూ ఉంటాడు. ఇందాకే ఆ గొడవ అయిపోయింది కదా, మళ్ళీ ఎందుకు ఎత్తుతున్నావు అని చెప్పి గిరి కోప్పడుతూ ఉంటాడు. ఇకప్పుడు రేవతి అంటుంది, ఈ కిడ్నాప్ వెనకాతల ఎవరు ఉన్నారో తేలుస్తాను అని అంటుంది. ఇదంతా వీళ్ళిద్దరి వల్లే వచ్చింది అని చెప్పటంతో మహాలక్ష్మి అంటుంది, అవును తప్పు తప్పే కదా, ప్రీతి ఉషల వల్లే ఇలా జరిగింది. ప్రీతి ఉష మీరిద్దరూ వదినికి సారీ చెప్పండి అని చెప్పి కోప్పడుతూ ఉంటుంది. ఇక అర్చన కూడా అవును వదినకి సారీ చెప్పండి అని పంపిస్తూ ఉంటారు. ప్రీతి ఉష ఇద్దరు కూడా సీతకి అటు పక్కన ఇటు పక్కన కూర్చొని సారీ వదిన, నీ మీద కోపంతో ఇలా చేశాము, నిన్ను ఆట పట్టిద్దాం అనుకున్నాం కానీ ఇలా కిడ్నాప్ జరుగుతుందని మేము అస్సలు అనుకోలేదు, సారీ అని చెబుతూ ఉంటుంది. అన్నయ్యకి కూడా సారీ చెప్పండి అని మహాలక్ష్మి చెప్పడంతో ఇక రామ్కి కూడా సారీ అన్నయ్య, ఇంకెప్పుడు ఇలా చెయ్యం అని చెబుతూ ఉంటారు. సీతకి ఏమీ కాలేదు కాబట్టి మిమ్మల్ని వదిలేస్తున్నాను, అదే సీతకి ఏదైనా జరిగి ఉంటే మిమ్మల్ని ఈ ఇంట్లోకి కూడా అడుగు పెట్టనిచ్చేవాడినే కాదు, ఇంకొకసారి ఇలా జరిగిందో అప్పుడు చెప్తాను మీ ఇద్దరి సంగతి అని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక సారీ అని చెబుతూ ఉంటారు వాళ్ళిద్దరూ కూడా. రేవతి చలపతి వాళ్ళని క్షమించొద్దు రామ్, ఇదంతా వాళ్ళ వల్లే జరిగింది అని కోప్పడుతూ ఉంటారు. ఇకప్పుడు గిరి అంటాడు, కథ సుఖాంతమైంది కదా, మళ్ళీ ఎందుకు వాళ్ళని అలా తప్పు పడతారు, వాళ్ళేదో తెలియక తప్పు చేశారు, వదిలేయండి అని జన కూడా చెబుతూ ఉంటాడు. ఈ కథ ఇక్కడితో సుఖాంతం అవ్వలేదు, ఆ కిడ్నాపర్స్ ఎవరో కానీ దొరికితే అప్పుడు అసలు కథ మొదలవుతుంది, దీని వెనకాతల ఎవరు ఉన్నారో కనిపెట్టాలి రామ్ అని చెప్పటంతో చలపతి అంటాడు, అవును రామ్, సీత ఎలాంటి స్థితిలో నుంచి బయటపడింది, సీతని ఇలా చేసిన వాళ్ళని అస్సలు విడిచిపెట్టకూడదు, ఎప్పటికైనా వాళ్ళని పట్టుకొని తీరాల్సిందే, అస్సలు క్షమించొద్దు అని చెబుతూ ఉంటాడు. ఇక రామ్ అయితే సీతని ఈ స్థితికి తీసుకువచ్చిన వాళ్ళని నేను ఎలా వదిలిపెడతాను, వాళ్ళ అంతు తేలుస్తాను, వాళ్ళు ఇంట్లో వాళ్ళైనా సరే బయట వాళ్ళైనా సరే ఎవరు తప్పు ఉన్నా సరే వాళ్ళని క్షమించను, వాళ్ళకి జీవితకాలపు శిక్ష వేసి తీరతాను అని చెబుతూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి, అర్చన భయపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా విద్యాదేవి గుడి నుంచి ఇంటికి వస్తుంది. అమ్మవారి బొట్టు తీసుకొస్తుంది. సీత నువ్వు వచ్చేసావా, నీకేం కాలేదు కదా అంటూ హత్తుకొని సీతకి ముద్దుల వర్షం కురిపించేస్తూ ఉంటుంది. ఇక అలా దగ్గరికి తీసుకుంటుంది. నీకేం కాలేదు, నాకు అదే చాలు, ఆ అమ్మవారి నిన్ను కాపాడారు అని చెప్పి కుంకుమ తీసి పెడుతూ ఉంటుంది. ఇక విద్యాదేవి టీచర్కి చేతికి గాయం అవుతుంది. హారతి కర్పూరం వెలిగించుకుందని. ఏమైందత్తమ్మా అని సీత అడుగుతూ ఉంటుంది. ఏం లేదు అని చెప్పడంతో సాంబా చెప్తాడు, మీరు కనిపించలేదని బాధతో గుడికి వెళ్ళారమ్మా అని చెప్తూ ఉంటాడు. అంటే నా కోసం కర్పూరం వెలిగించుకున్నారా, అంత బాధను ఎందుకు అనుభవించారు అని బాధపడుతూ చెప్తుంది. ఇక ఇంతలో మహాలక్ష్మి అంటుంది, మీ నాటకాలు ఆపండి, అసలు ఇదంతా సీత మీ విద్యాదేవి వల్లే జరిగింది. తను అఖండ దీపం నువ్వు వెలుగిచ్చింది ఆరిపోయింది, అది చెప్పకుండా దాచిపెట్టింది, అందుకే ఇంత అనర్థం జరిగింది అని చెబుతూ ఉంటుంది. రామ్ కూడా అవును సీత, అది ఈవిడ దాచిపెట్టింది, నాకు ఇంతకు ముందే తెలిసింది, అందుకే కోప్పడ్డాను, ఈవిడ్ని నా కళ్ళెదురు నుంచి వెళ్ళిపోమన్నాను అని అనటంతో చాలే ఆపండి, ఇదంతా అత్తమ్మ వల్ల ఏమీ జరగలేదు, నేను గుడికి వెళ్ళేటప్పుడే అత్తమ్మ నాకు చెప్పింది, ఎందుకు అత్తమ్మ ఇంత కంగారు పడుతున్నారు అని నేను అడిగాను, నా మీద ఒట్టే ఇచ్చుకుంటే అత్తమ్మ చెప్పింది అఖండ దీపం నేను వెలిగించింది ఆరిపోయిందని, అందుకని కీడు శంకిస్తోంది, వెళ్ళొద్దు అని నన్ను హెచ్చరించింది, కానీ నేనే ప్రీతి ఉషలకు మాట ఇచ్చానని చెప్పి వెళ్ళాను. ఇదంతా వాళ్ళ వల్ల కానీ అత్తమ్మ వల్ల ఏమీ జరగలేదు. అత్తమ్మ రోజు రోజు నాకంటే ఎక్కువ బాధని అనుభవించింది. ఆ దీపం ఆరిపోయినందుకు రేపు గుడికి వెళ్ళి నిద్ర చేయమని కూడా పౌర్ణమి రోజు నాకు అత్తమ్మ చెప్పింది అని అనటంతో అందరూ ఆశ్చర్యపోతారు. ఇక చలపతి అంటాడు, ప్రీతి ఉషలు చేసిన తప్పుని విద్యాదేవి టీచర్ మీద వెయ్యాలని చూస్తున్నారు వీళ్ళందరూ కూడా అని అనటంతో ఇకప్పుడు రామైతే సీత నువ్వు నీరసంగా ఉన్నావు, ఇంక రెస్ట్ తీసుకుందు కానీ పద అని చెప్పి సీతని గదిలోకి తీసుకువెళ్తాడు. ఇక అర్చన మహాలక్ష్మి, ఏంటి మహా ఇలా జరిగిందేంటి, సీత చచ్చిపోతుందన్నావు, మన ప్లాన్ సక్సెస్ అవుతుందన్నావు, కానీ ఏమీ జరగలేదు, అది తిరిగి వచ్చేసింది, మన కన్ను లొట్టబోయి పడ్డట్టు అయ్యింది అని చెప్తూ ఉంటుంది. ఏమీ అవ్వదు, మహానుభావులే బోలు ప్రయత్నాలు చేశాక ఫలించింది, మనకి అలాగే జరుగుతుంది, నువ్వేం కంగారు పడకు, ఇది కాకపోతే ఇంకో ప్లాన్ వేద్దాం అని చెప్తూ ఉంటుంది.